ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. టైప్ 1 మధుమేహ బాధితులకు భరోసా ఇవ్వడం అయితే జరిగింది. రాష్ట్రంలో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా గాంధీ, ఉస్మానియా ఆసుపత్రులు ఎంపిక చేశారు. ముఖ్యంగా ఇందులో 8 రాష్ట్రాల్లోని 14 ఆసుపత్రులను కేంద్రం ఎంపిక చేసింది. వీటిలో హైదరాబాద్లోని ఉస్మానియా, గాంధీ ఆసుపత్రులు కూడా ఉన్నాయి. రాష్ట్రంలోని టైప్ 1 డయాబెటీస్ బాధితులకు ఇక్కడ ఉచితంగా ఇన్సులేషన్తో పాటు ఇతర అన్ని రకాల అధునాతన వైద్య సేవలు కూడా అందించబోతున్నారు. టైప్ 1 డయాబెటీస్ అక్కడ ఆటో ఇమ్యూన్ కారణంగా వస్తుందన్నమాట. శరీరంలోకి రోగ నిరోధక వ్యవస్థ కొన్నిసార్లు ఇన్సులిన్ తయారు చేసే క్లోమగ్రంథి ప్యాంక్రియాస్ అనమాట లో కణాలపై దాడి చేసి వాటిని అయితే నాశనం చేస్తుంది. దీంతో శరీరానికి కావాల్సిన ఇన్సులిన్ అందించే సామర్థ్యాన్ని క్లోమగ్రంథి కోల్పోతుంది. పర్యవసానంగా టైప్ 1 మధుమేహం సమస్య తలెత్తుతుంది. పిల్లలే ఎక్కువ శాతం టైప్ 1 డయాబెటీస్ బాధితులుగా మారుతూ ఉన్నారు. దాదాపు 60% మంది వ్యాధి బారిన ముదిరిన తర్వాతే డాక్టర్లను సంప్రదిస్తున్నట్టు గాంధీ వైద్యులు అధ్యయనంలో తేలిందనమాట. టైప్ 1 డయాబెటీస్ ఉన్న సకాలంలో రోజుకు 3 నుంచి 4 సార్లు ఇన్సులిన్ తీసుకోవటం, ఇతర జాగ్రత్తలు పాటించడం ద్వారా నిశ్చింతగా ఉండొచ్చు. ఇన్సులిన్ కోసం నెలకు 3 నుంచి 4 వేలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వమే ఉచితంగా మందులైతే అందిస్తుందన్నమాట. ఎందుకంటే తెలంగాణలో టైప్ 1 ఎవరైతే మధుమేహానికి సంబంధించి గురైన వారు ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగా మెడిసిన్ ఇచ్చేందుకు 2 హాస్పిటల్స్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగిందనమాట, పెట్టడం జరిగింది. సో ఇక్కడ నుంచి వీరందరికీ కూడా రాష్ట్రంలో ఎవరైతే టైప్ 1 మధుమేహం సంబంధించి ఉన్నారో వారందరికీ ప్రభుత్వం అయితే భరోసా అయితే ఇస్తుంది. నెల నెల చూసుకుంటే నెలకు 3 నుంచి 4 వేలు ఖర్చు అయ్యేదంతా కూడా ఉచితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.